నేను ఒక ప్రేయర్ అయిపోయినాక ఒక సహోదరి వచ్చి చెబుతుంది, అయ్యా అసలు కాళ్ళు నొప్పులతో నేను కూర్చుని లెగలేని పరిస్థితిలో ఉన్నాను. కూర్చుంటే లెగలేను, లెగిస్తే మళ్ళీ కూర్చోవటం ఎంతో ఇబ్బంది, అనీజీగా చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను అని చెప్పి రాత్రి ప్రార్థన అయిన తర్వాత ఆమె చెప్తుంది, యేసయ్య నన్ను ముట్టాడు, యేసయ్య నన్ను ముట్టాడు, యేసయ్య నన్ను స్వస్థపరిచాడు అని చెప్తుందండి.
ఆమేన్.
ఆమేన్.
ఎందుకు తెలుసా? విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు దేవుని మనిషివి. దేవుని బిడ్డవు నువ్వైతే దేవునికి లోబడు. దేవుడు చెప్తున్న ఎద్దు తన యజమానుని ఎరుగును, గాడిద యజమానుడు ఎక్కడ మేతేస్తాడో దానికి తెలుసు. నా యజమానుడు నా కడుపు నింపుతాడు, నా యజమానుడు నాకు ఎక్కడ ఎక్కడ నింపుతాడు, ఎక్కడైతే నింపే ప్రదేశం ఉందో అక్కడికి వెళ్ళిపోద్ది, అది గుర్తు పట్టుకుని వెళ్తుంది. కానీ పోషించే దేవుని దగ్గరికి నువ్వు రాలేకపోతున్నావంటే కారణం దురాత్మ నిన్ను ఆపేస్తూ ఉంది. ఆ చిన్న కప్పకే ఇదేంటి అసలు ఇక్కడి నుంచి వెళ్ళట్లేదంటే దానికి అక్కడ సేఫ్గా ఉంది. చక్కగా పురుగులు పుట్ర ఎన్ని దోమలు గీమలు అన్నీ దొరుకుతున్నాయి. చక్కగా ఎక్కడికి అసలు ఎట్ట గుర్తుపడుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇల్లు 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 అంటే ఎవరో యవనస్తులు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ దేవుని సన్నిధిని మర్చిపోయి తిరుగుతూ ఉన్నారు. ప్రభు దేవుని ఇట్లా నీతో ఇట్లా మాట్లాడే, దేవుడు నాతో మాట్లాడతామండి, నేను నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను, దేవుని మాట నేను ఎందుకు వినాలి? ఎనుకో నా ఇష్టం వచ్చినట్లు నేను బతుకుతాను, దేవుని మాట వినను. దేవుని మాట వినకపోతే నీ జీవితం ఏమైపోద్దో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకని నీ యజమానుడు ఎవరో నువ్వు గుర్తించాలి. ఎవరో? యేసయ్య. నీ యజమానుడు ఎవరో గుర్తించాలి, నీ రక్షకుడు ఎవరో గుర్తించాలి, నీ కోసం మరణించింది ఎవరో గుర్తించాలి, మరణించి తిరిగి లేచిన ప్రభుని నువ్వు గుర్తించాలి.
ఆమేన్.
నిన్ను పోషించేది ఎవరో గుర్తించాలి. ఎవరో? ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు కోయవు, కానీ వాటిని దేవుడు పోషిస్తలేదా?
కోయము.
లిల్లీ పుష్పములను చూడండి, అవి వికసిస్తలేదా? ప్రభుని నమ్ముకుంటే దేవుడు నీకు సహాయం. అందుకని నువ్వు దేవుని బిడ్డవైతే దేవునికి లోబడాలి. నువ్వు దేవుని బిడ్డవైతే దేవుని కోసం ఇంత చిన్న బలహీనత వదులుకోలేవా? చిన్న బలహీనత దేవుని కోసం నువ్వు వదులుకోలేవా? వదులుకుంటామండి. ఎందుకు వదులుకోమన్నావు? కాబట్టి క్లాప్స్ కొట్టండి ఒకసారి చూద్దాం.
వదులుకోవాలి. వదులుకుంటే నువ్వు ఫలిస్తావు, నువ్వు ఫలిస్తావు.
ఆమేన్.
లోబడి దేవుణ్ణి అడిగిన రోజున నువ్వు దేవుని కార్యాలు చూడగలుగుతావు. లోబడి దేవుని. ఒక ఆమె ఏం చేస్తుంది? చక్కగా పాపంలో జీవించే వ్యక్తి, దురాత్మలతో నింపబడిన వ్యక్తి ఏసయ్య పాదాలు కడుగుతుంది. ఏసయ్య పాదాలు కడుగుతుంది అందరితో. అప్పుడు వరకే యేసు ప్రభు శిష్యులు ఆయన పక్కన ఉన్న వాళ్ళని పొగడతో మానేసి దేవుడు ఎవరిని పొగుడుతున్నారు? ఆ స్త్రీని. ఆ స్త్రీని కాళ్ళు కడుగుతున్న, కన్నీటితో కాళ్ళు కడుగుతున్న స్త్రీని దేవుడు నువ్వు చేయని ఏం చేస్తుంది ఈ స్త్రీ చేస్తుంది. మీరు చేయని పనులని ఏమి చేస్తుంది ఏంటి? నా పాదాలు కడిగి నా పాదాలను, అంటే నా పాదాలు కడుగుతుందని గొప్ప అని కాదు, కానీ ఈమె పశ్చాత్తాపంతో చేస్తున్న పని ఏంటో చూడండి. ఆమెను ఆమె తగ్గించుకుని చేస్తున్న పని ఏంటో చూడు. ఆమెను ఆమె తగ్గించుకుని కన్నీటితో నా పాదాలు కడుగుతున్న పరిస్థితి ఏంటో మీరు చూడండి అంటున్నాడు. లోబడిన వారిని దేవుడు దీవిస్తాడు. తాగొద్దు, ఒకే ప్రభ. అబద్ధాలు ఆడొద్దు, ఒకే ప్రభ. నిన్ను కోస్తే రక్తం రాదు, మోసం వచ్చేది ఒక్కొక్కరు బాడీలో నుంచి. కోస్తే సారా వచ్చేది ఒక్కొక్కరు బాడీలోని. కోస్తే అబద్ధాలు వచ్చేస్తాయి ఒక్కొక్క బాడీలో నుంచి. రక్తం రాదు, ఎందుకంటే బాడీ మొత్తం మోసంతో నిండిపోయింది, బాడీ మొత్తం తాగుడుతో నిండిపోయింది, బాడీ మొత్తం అబద్ధాలతో నిండిపోయింది, బాడీ మొత్తం అక్రమాలతో నిండిపోయింది. బ్లడ్ లేదు, బ్లడ్ లేదు, మనుషుల్లో బ్లడ్ లేదు. ఈ ఈ మోసం అంతా గుండెకి వెళ్ళిపోద్ది అనమాట. మోసం అంతా గుండెకి వెళ్ళిపోద్ది, బ్లడ్ లేదు, మోసమే ఉంది శరీరంలో, మనుషుల శరీరంలో మోసమే ఉంది. దేవుడు నీకేది చెప్తున్నాడో అది విని లోబడు. ఒకవేళ లోబడకపోతే నా కోపం వస్తుందేమో. లోబడు, లోబడకపోతే దేవునికి కోపం, నా కోపం వస్తుందేమోనని దేవుడే చెప్తున్నాడు. క్రైస్తలో హల్లెలూయా. ఈ ఉపవాసాలు ఉండి మనము లోబడి దేవుని దగ్గరికి వెళితే దీవించబడతావు.
హల్లెలూయా. ఆమేన్.
ఈ ఉపవాసాలుండి లోబడి దేవుని దగ్గరికి వెళితే దీవించబడతావు. ఫస్ట్ పాయింట్, ఎద్దు తన యజమాను నెరుగును, గాడిద ఎక్కడ మేత దొరుకునో దానికి తెలుసు. యజమానుడు ఎక్కడ మేత వేస్తున్నాడో తనకి తెలుసు. రెండో పాయింట్, మీరు దేవుణ్ణి గుర్తించలేదు కాబట్టి దేవుడు ఆ మాట పడు. నీ రక్షకుని నువ్వు గుర్తించాలి, నీ రక్షకుని నువ్వు గుర్తించాలి, నీ రక్షకుని మీరు గుర్తించేవారిగా ఉండాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఏ దేవునికి నువ్వు లోబడితే దేవుడు నిన్ను దీవిస్తాడు.